ఒక్క రోజులోనే దాదాపు 88 లీటర్ల పాలతో ఆసియా రికార్డును బద్దలు కొట్టిన హర్యానా చెందిన ఆవు. ఆవు పేరు సోని అంట. చూద్దాం ఇది. హర్యానా చెందిన ఆవు, దాని పేరు సోని. సోని 24 గంటల వ్యవధిలోనే 87.7 లీటర్ల పాలు ఇచ్చి ఆసియా రికార్డు సాధించింది. కర్నాల్ జిల్లాలోని జుజూరికి చెందిన సునీల్ ఈ ఆవును పెంచుతున్నారు. కర్నాల్లో నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో నిర్వహించిన మేళాకు ఆయన సోనిని తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఈ రైతులు హాజరైన ఈ మేళాలో సోనీ పై ఘనత సాధించింది. పశుపోషణ జీవనాధారంగా ఉన్న సునీల్ కుటుంబం 195 ఆవులను పెంచుతుంది. రోజుకు 3000 లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తారు. సోనీకి నిత్యం 10 కిలోల పచ్చిమేత, 20 కిలోల ప్రత్యేక దాన వంటి పెడతామని సునీల్ తెలిపారు. రైతులందరూ ఈ విధమైన పాల ఉత్పత్తిపై దృష్టి పెడితే నగరాలకు వలస వెళ్లకుండా గ్రామాల్లోనే మెరుగైన ఉపాధి పొందవచ్చని National Dairy Institute director Dheer Singh తెలిపారు. ఇది ఆసియాలో రికార్డ్ అంట. ఒక రోజు ఒక 24 అవర్స్లో ఆవు 87.7 లీటర్ల పాలను దిగుమతి చేసి ఉత్పత్తి చేస్తుంది.